ఎస్తేరు గ్రంథాన్ని చదువుతూ ఉంటే నాకు కొన్ని డౌట్స్ వచ్చినాయి. ఎస్తేరు గ్రంథంలో యెహోవా వాక్కు ఎలాగ ప్రకటిస్తుంది, లేకపోతే యెహోవా మాట్లాడడం అనే దాన్ని నేను ఎక్కడా చూడలేదు. దాంట్లో నేను కేవలం దేవుడి ప్రణాళిక చూడగలిగాను. దేవుడి మీద ఆధారపడిన జనం ఆ దేవుడు విముక్తి ఇవ్వడం మనం చూస్తాం ఎస్తేరు గ్రంథంలో. చాలా ఆశ్చర్యకరం ఉంది. ఈరోజు చాలా మంది జీవితంలో దేవుడు నాతో మాట్లాడట్లేదు, దేవుడు నాకు ఇది చేయట్లేదు, దేవుడు నాకు దూరంగా ఉన్నారు అంటున్నారు. కాదు, బైబిల్ చదవని వాళ్ళు మాట్లాడే మాటలు ఇవన్నీ. కాబట్టి మీరు దేవుడి వాక్యాన్ని చదివి దేవుడి వాక్యానికి దగ్గరగా ఉంటే దేవుడు మీతో మాట్లాడుతున్నట్టే. ఇంకోటి, ఎస్తేరు గ్రంథంలో చాలా అద్భుతమైన విజయాన్ని దేవుడు ఇస్తాడు. కానీ దేవుడు ఇలా చేస్తున్నానని కానీ ఏ ప్రవక్త కనిపించడు, ఏ ప్రవచనం కనిపించదు, కానీ అక్కడ పని జరిగింది. కాబట్టి మీరు ధైర్యాన్ని కోల్పోమాకండి. మన జీవితంలో మీకంటే ఎక్కువగా దేవుడు ఎక్కువ ఆలోచిస్తారు. కాబట్టి మీ జీవితం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా జరగాలి అనేది ఆయన చేతిలో ఉంది. దేవుడు వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, క్రీస్తు తన చేతిలో ఒకసారి మిమ్మల్ని తీసుకుంటే ఎవరు మిమ్మల్ని విడిపించలేరని చాలా స్పష్టంగా చెప్తుంది. ఇలా మీరు దేవుడు వాక్యాన్ని తప్పుగా అర్థం చేసుకొని దేవుణ్ణి దూషించమాకండి. ఎందుకంటే ప్రభు వస్తున్నాడు, మనం సిద్ధపడి ఉండాలి. దేవుడు వాక్యంతో ధైర్యం తెచ్చుకున్నాం. దేవుడు మనల్ని ఎక్కడికి చేర్చాలో తన చిత్తంలో అక్కడికి చేర్చుతారు. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.